ఒంటి తీరు పాలకోవా నడక చూస్తే అంశనావా, సోకు బరువు మోయగలవా, సాయమొస్తా సయ్యనవా.
బుల్లెట్ మీదొచ్చే బుల్ రెడ్డి, రాజ్దూత్ మీదొచ్చే రామ్ రెడ్డి. బుల్లెట్ మీదొచ్చే బుల్ రెడ్డి, రాజ్దూత్ మీదొచ్చే రామ్ రెడ్డి, యమహా ఏసుకొచ్చే యాదిరెడ్డి, బజాజ్ మీదొచ్చే బాల్ రెడ్డి, స్టాండ్ అయిన ఎయ్యరాళ్ళు వచ్చాక అగరాళ్ళు ఎట్టా సచ్చేది రా పెద్దిరెడ్డి. రెడ్డి గారి రెడ్డి గారే రెడ్డి గారి కుర్రాళ్ళిట్ట రెచ్చిపోతే ఎట్టా గంట. రెడ్డి గారి కుర్రాళ్ళిట్ట రెచ్చిపోతే ఎట్టా గంట. బుల్లెట్ ఆహ బుల్లెట్ అరే bull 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 bullet bullet మీదొచ్చే bull Reddy, రాస్తూతు మీదొచ్చే రామ్ రెడ్డి.
ఏ పిల్ల,
నేను చూస్తే రెచ్చిపోకుండా ఎట్టుంటాం గానీ.
ఇంతకీ మాకు టూలెట్ బోర్డు ఉందా లేదా?
ఏహ ముంబైలో మా బావ టైలర్ అంటారు వాడినంత టైగర్. పండక్కి వచ్చి నన్ను పెళ్ళాడతాను అంటూ ప్రామిస్ కూడా చేసినాడు.
మీ బావ కొట్టాడు పంపు, ఆడేమో నుంచి జంపు, మన్నాడు పట్నంలో మసీదు గల్లీలో పెళ్ళంతో పూలుగొంటున్నాడు.
అయ్యో మాయగాడు సచ్చినోడు సొమ్ములన్నీ దోచేశాడు, నన్ను ఇట్టా ముంచేశాడు. నా సొమ్ములన్నీ దోచేశాడు, నన్ను ఇట్టా ముంచేశాడు. బుల్లెట్ మీదొచ్చే బుల్ రెడ్డి. ఆహా.
ఓరే ఓరే ఓరే, నీ టైగర్ బాబు జంప్ అయిపోయినాడా? అయితే నువ్వు ఖాళీయే కదా?
లేదు, అరే పక్కింటి కుర్రాడు సీను, మా వీధిలో వాడు డాన్. నీలాంటి అందగత్తె జిల్లాలో లేదు అంటూ రక్తంతో రాసి ఇచ్చాడు.
సీనుగాడు వేశాడు రీలు, వాణ్ణి నిన్న పంపారు జైలు.
ఆహా, అవునా?
వాడింక రాడు గాని ఒక్కన్ని ఎంచుకుంట తగ్గినల్ల తప్పుకుంటాము.
రెడ్డి గారి రెడ్డి గారి రెడ్డి గారి కుర్రాళ్లను నే తప్పుగానే అనుకున్నాను. ముందు చూస్తే భయమేసింది, మనసు చూస్తే మతిపోయింది. ముందు చూస్తే భయమేసింది, మనసు చూస్తే మతిపోయింది. బుల్లెట్ మీదొచ్చే బుల్ రెడ్డి.